నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో 1 కిలో చికెన్తో థిక్ గ్రేవీతో ఎక్కువ గ్రేవీ ఉండేలాగా దేంట్లోకైనా అన్నం, రైస్, చపాతి, బిర్యానీ, దోశ దేంట్లోకైనా ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 1 కిలో చికెన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బాగా వాష్ చేసుకొని ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి, ఎక్కువ పెద్ద పెద్ద ముక్కలు అయితే పిల్లలు తినడానికైనా ఇష్టపడరు కదా. ఇప్పుడు ఈ చికెన్లో కొంచెం కల్లు ఉప్పు, చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి క్వాంటిటీగా ఒక 5 ఉల్లిపాయలు, 3 టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం బియ్యం, 2 ఇలాచీ, ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, చెక్క, మొక్క అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. అదే బాండిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకొని హోల్ గరం మసాలాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి కూడా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకొని ఇది ఆరబెట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. అదే బండిల్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మిక్సీకి పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా 5 నుంచి 10 నిమిషాల వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత సరిపడినంత కారం, ఆల్రెడీ మనం ఫస్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలానే ఉంచుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదా, మళ్ళీ ఒకసారి కలిపెట్టుకొని దీంట్లోకి సరిపడినంత వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసుకోండి.
ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ముక్క అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలానైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లుకోవాలి. చల్లుకొని ఒక 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దోశ, వడ, అన్నం, చపాతి దేంట్లోకైనా అల్టిమేట్గా ఉంటుంది. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.